Welcome to Rajaneethi. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి సూచనలు, సలహాలు, ప్రణాళికలు రూపొందించేందుకు ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ టాస్క్ ఫోర్స్లో దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల్లో నిపుణులైన వారికి చోటు కల్పిస్తారు. వీళ్ళు గైడ్ చేస్తారు. దీనికి చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ముఖ్యమంత్రి. అట్లాగే కో చైర్మన్గా టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ వ్యవహరిస్తారు. ఈ టాస్క్ ఫోర్స్ ఏం చేస్తుందంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాల సాధనకు ప్రతిపాదనలు రూపొందిస్తుంది, గైడ్ చేస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా ప్రణాళికలు కూడా రచిస్తుంది. ఈ టాస్క్ ఫోర్స్ గురించి చర్చించేందుకు టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ అమరావతికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారితో చర్చలు జరిపారు. ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెడతామని ఆయన హామీ ఇచ్చారు. అంటే వాళ్ళు దాదాపు ప్రపంచవ్యాప్తంగా పెట్టే పెట్టుబడుల్లో డెబ్బై శాతం దేశంలో పెడతాం, అందులో కూడా ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్లోనే పెడతామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి. ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో అట్లాగే విశాఖపట్నంలో పెట్టుబడులు పెడతా ఉన్నారు. విశాఖపట్నంలో అయితే టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా చంద్రశేఖరన్ గారిని రాష్ట్ర ఎడ్యుకేషన్ IT minister Lokesh గారు కూడా కలిశారు. కలిసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకున్న అవకాశాలు, పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉన్న రంగాలు, వీటన్నిటి గురించి కూడా లోకేష్ వివరించారు. IT, telecom, ఆహార శుద్ధి, ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని ఆయన అడిగారు. అడిగితే చంద్రశేఖరన్ గారు పూర్తి స్థాయి ప్రతిపాదనలతో మళ్ళీ వస్తాం, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా పెట్టుబడులు పెడతామని హామీ ఇచ్చారు. ఆ సమావేశం తర్వాత లోకేష్ గారు చంద్రశేఖరన్ను గన్నవరం విమానాశ్రయం దాకా వెళ్ళి సాగనంపారు. ఇది లోకేష్ చంద్రబాబుల సంస్కారం. ఒక పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆయన రిసీవ్ చేసుకోవటం దగ్గర నుంచి మళ్ళీ తిరిగి వెళ్ళే వరకు సెండ్ ఆఫ్ ఇవ్వటం అనేది చాలాసార్లు మంత్రులు వెళ్ళరలా. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే ఖచ్చితంగా అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే రాష్ట్రం అభివృద్ధి మీద చంద్రబాబుకున్న డెడికేషన్కి నిదర్శనం అది. ఒక అతిథి పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్రానికి వస్తే ఎలా గౌరవించాలో వీళ్ళకి బాగా తెలుసు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే ప్యాలెస్ దాటి బయటికి రాడు. ఆయన ప్యాలెస్లోకి వెళ్ళి ఆయన కలవాలి, అక్కడి నుంచి ఒంటరిగా బయటికి రావాల్సిందే కానీ ఆయన అయితే బయటికి రాడు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వీళ్ళిద్దరూ అలా కాదు. రాష్ట్రం కోసం ఎందాకైనా వెళ్తారు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరినైనా కలుస్తారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనే కాదు, గతంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో Indian School of Business I S B లేదంటే మైక్రోసాఫ్ట్ వీళ్ళు ఆ కంపెనీలు ఏర్పాటు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఓపికగా అందరినీ కలిసి ఒప్పించారు వాళ్ళని. హైదరాబాద్కున్న అనుకూలతలు, ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాల గురించి వాళ్ళకి వివరించారు.
నిజానికి బెంగళూరులో పెట్టాలనుకున్నారు ఐఎస్బి. అలాంటి బెంగళూరులో పెట్టాలనుకున్న ఐఎస్బి ప్రతినిధులు హైదరాబాద్లో ఇది పెట్టారంటే, ఐఎస్బిని ఏర్పాటు చేశారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు చూపించిన శ్రద్ధ వల్లే అని ఆ తర్వాత ఐఎస్బి ప్రతినిధులు చాలాసార్లు చెప్పారు. అలాగే రాష్ట్ర విభజన తర్వాత హెచ్సిఎల్ కంపెనీ అధినేత శివనాడార్, ఆయన ఒకసారి వచ్చారు ఆంధ్రప్రదేశ్కి, విజయవాడకు వచ్చారు. శివనాడార్, ఆయన కుమార్తె రోష్ని నాడార్, వీళ్ళు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని ఆహ్వానించారు సాదరంగా. లోకేష్ అయితే బయటికి వెళ్ళి, ఇంటి బయటికి వెళ్ళి వాళ్ళని ఆహ్వానించి ఇంట్లోకి తీసుకొచ్చారు, సాదర స్వాగతం పలికారు. ఆ తర్వాత వాళ్ళు విజయవాడలో, అమరావతిలో హెచ్సిఎల్ క్యాంపస్లు పెట్టడానికి అంగీకరించారు. విజయవాడలో అయితే వెంటనే ప్రారంభించారు కార్యాలయాన్ని. ఇప్పుడు అక్కడ విజయవాడ హెచ్సిఎల్ క్యాంపస్లో నాలుగు వేల మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈ నాలుగు వేల మందిలో పదిహేడు వందల మంది మహిళా ఉద్యోగులు. వీళ్ళంతా కూడా దాదాపు మూడు వంతుల మంది ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళు, విజయవాడ పరిసర ప్రాంతాలకు చెందిన వాళ్ళు. చాలా అనుకూలంగా ఉంది వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు చేయటం. అలాగే ఆ తర్వాత గన్నవరం క్యాంపస్ తర్వాత అమరావతిలో ఐదు వందల కోట్లతో పదివేల మందికి ఉద్యోగాలు కల్పించే గ్లోబల్ IT development centre ఒక దాన్ని ఏర్పాటు చేయాలని ఒప్పందం కూడా చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారితో. కాకపోతే ఆ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారటంతో వాళ్ళ ప్రతిపాదన మీద పెండింగ్లో పెట్టేశారు. ఆ సందర్భంగా అప్పుడు తిరుగు ప్రయాణంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ శివనాడార్ని విజయవాడ విమానాశ్రయం, గన్నవరం విమానాశ్రయంలో స్వయంగా దింపారు. ఆయన తీసుకెళ్లి కారులో దింపారు. అచ్చెరువు చెందాడు ఆయన, ఆశ్చర్యపోయాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి నాకు ఎయిర్పోర్ట్ దాకా వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చారా అని చెప్పి. అందులో సీనియర్ ముఖ్యమంత్రి, దేశంలోని సీనియర్ రాజకీయ నాయకుడు. ఆ ఇంపాక్టే ఆయన అన్నిటికి కూడా వెంటనే గన్నవరంలో ప్రారంభించడం కానీ, లేదంటే అమరావతిలో ప్రారంభించడానికి చర్యలు తీసుకోవడం కానీ జరిగింది. సరే, తర్వాత ఎట్లాగో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం అంతా స్పాయిల్ చేశాడు అనుకోండి. అంటే ఇక్కడ రాష్ట్రం కోసం, రాష్ట్రానికి IT కంపెనీల రాక కోసం చంద్రబాబు నాయుడు గారు అంత గౌరవం ఇచ్చారు, అంత మర్యాద ఇచ్చారు. ఇప్పుడు టీసీఎస్ చైర్మన్ కూడా లోకేష్ గన్నవరం విమానాశ్రయం వద్ద డ్రాప్ చేసినప్పుడు నాకు గతంలో జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. అది రెండు వేల పదిహేడులో జరిగింది. ఈ శివనాడార్ని చంద్రబాబు నాయుడు గారు రిసీవ్ చేసుకోవటం, తీసుకెళ్ళటం ఇవన్నీ. అంటే రాష్ట్రం అభివృద్ధి మీద చంద్రబాబుకు కానీ లోకేష్కి కానీ వాళ్ళకున్న చిత్తశుద్ధికి, వాళ్ళకున్న సంస్కారానికి ఈ ఘటనలు అద్దం పడతాయి. ఇలాంటి సంస్కారాలు మనం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఊహించలేం.
Like, share and subscribe to Rajaneethi channel.